అన్నమయ్య జిల్లాలో ఈరోజు జరిగినటువంటి అన్యాయాలపైన ఈరోజు మైనార్టీ నాయకులు, ప్రజా సంఘాలు, పార్టీలు అందరూ కూడా నిరసన కార్యక్రమం చేస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు కడపలో నిశ్శబ్దంగా రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఫర్టిలైజర్ వాళ్ళు కానీ, ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ అందరూ కూడా నిశ్శబ్దంగా బతుకుతూ ఉన్నాం. అటువంటిది అన్నమయ్య జిల్లా అని చెప్పి రాయచోటిని ఒక బౌండరీ తీసుకొని అన్ని వాటికి సంబంధించబడింది ఏది అంటే అన్నమయ్య పేరు పెట్టి రాయచోటి జిల్లాగా ప్రకటించడం జరిగింది. అయితే మీరు ఈ మధ్యకాలంలో మీ సొంత స్వలాభాల కోసము ఏ ఏ వాగ్దానాలు చేసినారో ఏమో, ముందు మాకు మదనపల్లికి జిల్లా ఇస్తామని మాకు తెలియదు. అయితే కొన్ని కొద్ది కాలాలు రెండు సంవత్సరాలు దాదాపుగా రెండున్నర సంవత్సరం పైచీలతో జిల్లా అన్నమయ్య జిల్లాను ప్రకటించడం జరిగింది. ఈ మధ్యకాలంలో మదనపల్లిలో జిల్లా పెడతామని కూడా చెప్పడం జరిగింది. అక్కడేమన్నా వాళ్ళకు వసతులుండి పెట్టుకుంటే కూడా పోనీలే, మన జిల్లా అన్నమయ్య జిల్లా ఉంటుందని కది మనము అందరము కూడా ఏమారి మా రైతులు అందరూ కూడా ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, బేల్దారులు, వాళ్ళు వీళ్ళు అందరూ కూడా ఇక్కడ కామ్గా ఉండబడడం జరిగింది. ఇప్పుడు ఏమంటున్నాడంటే ముఖ్యమంత్రి వర్యులు అక్కడ రాజంపేట కడప వాళ్ళు కడప కావాలంటున్నారు, ఇక్కడ కోడూరు వాళ్ళు తిరుపతి కావాలంటున్నారు అని చెప్పి ఒక నియోజకవర్గానికి ఎట్టేయాలని చంద్రబాబు నాయుడు అంటున్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ చక్రాయపేట మండలము, అక్కడ ఎంపీ కుంట, ఇక్కడ పెదమండలము, అక్కడ గుర్రంకొండ, కలగడ, జుండుపల్లె, వీరపల్లె, ఎనిమిది మండలాలు అదనంగా ఉన్నాయి. ఈ అన్ని ఈ మండలాలే మాకు చాలు, అన్నమయ్య జిల్లాను ప్రకటించాలని ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.